Hello friends, welcome back to our channel Bhaskar Tech Telugu. Friends, మీ అందరికీ తెలుసు మన ఛానల్లోని కొత్త బైక్స్ మరియు కొత్త స్కూటర్ సంబంధించిన రివ్యూ వీడియోస్తో పాటు సెకండ్ హ్యాండ్ కార్స్ మరియు సెకండ్ హ్యాండ్ బైక్స్ సంబంధించిన వీడియోస్ కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ కారు వచ్చేసరికి Maruti Suzuki Wagon R V X I petrol variant అండి. అంటే థౌజండ్ సీసీ ఇంజిన్ అన్నమాట. ఈ vehicle two thousand eighteen model అండి, పెట్రోల్ ఇంజిన్. కస్టమర్ వచ్చేసరికి ఫస్ట్ ఓనర్ అండి. కలర్ చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ ఇది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్ అనమాట. వెహికల్ అయితే మాత్రం సింగిల్ ఓనర్ వెహికల్ అండి. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ వేరియంట్, మైలేజ్ కూడా చాలా మంచిగా వస్తుందండి ఇది. ఈ వెహికల్ మీకు మైలేజ్ అనేది ట్వంటీ ప్లస్ కిలోమీటర్స్ మైలేజ్ అనేది పర్ లీటర్ వస్తుందండి. వెహికల్ అయితే వెల్ మెయింటైన్డ్ వెహికల్. మీరైతే చూడొచ్చు, ఓవరాల్ అవుట్లుక్ చూడొచ్చు మీరు క్లియర్గాని. ఈ వెహికల్కి పవర్ స్టీరింగ్ ఉంటుంది, పవర్ విండోస్ వస్తాయండి. వెహికల్ అయితే చిల్డ్ ఏసీ ఉంది. మీకు ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ అయితే ఈ వెహికల్ సంబంధించి లేవండి. ఈ వెహికల్ సంబంధించిన టైర్స్ చూసినట్లయితే మీకు ఎయిటీ పర్సెంట్ టైర్స్ అయితే మీకు ఉన్నాయన్నమాట. క్లియర్గా నేను ఈ వీడియోలో మొత్తం చూపించడం జరుగుతుంది. ఓవరాల్ అవుట్లుక్ పరంగా కానీ ఇంటీరియర్ పరంగా కానీ వెహికల్ అయితే మాత్రం మంచి కండిషన్లో ఉన్న వెహికల్ ఇది. ఫ్రెండ్స్, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మేమైతే మాత్రం వెహికల్ని ఫిజికల్గా చెక్ చేసిన తర్వాత వెహికల్ ఇంజిన్ కండిషన్ బాగుండి, అవుట్లుక్ అంటే మీకు ఎక్స్టీరియర్ బాగుండి, అలాగే ఇంటీరియర్ మొత్తం అంతా క్లియర్గా చూసిన తర్వాత వెహికల్ కండిషన్ బాగున్నప్పుడే మనం మన ఛానల్లోని వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వెహికల్ నాలుగు గ్లాసెస్ కూడా ఎక్కడా కూడా మార్చలేదండి. నాలుగు గ్లాసెస్ కూడా కంపెనీతో పాటు వచ్చినటువంటి గ్లాసెస్ అన్నమాట. వెల్ మెయింటైన్డ్ అండ్ గుడ్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్స్ మాత్రమే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో వీడియోలో క్లియర్ చూడొచ్చు, వెహికల్ అయితే మాత్రం ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఒరిజినల్ పార్ట్స్ అండి, అన్నీ కూడా ఒరిజినల్ పెయింట్ అండి. ఎక్కడ కూడా మీరైతే క్లియర్గా చూడొచ్చు. మళ్ళీ చెప్తున్నా, ఇదైతే టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, Maruti Suzuki Wagon R V X I petrol variant అన్నట్టు. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ అండి. సిక్స్టీ ఫోర్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే వెహికల్ అయితే రన్ చేయడం జరిగింది. చాలా తక్కువ తిరగడం జరిగిందనమాట. Well maintain vehicle. Overall look అయితే మీరు క్లియర్గా ఈ వీడియోలో అబ్జర్వ్ చేయొచ్చు. ఈ కార్కి అయితే ఇన్సూరెన్స్ అయితే మీకు వ్యాలిడిటీ ఉందండి. అలాగే మీకు ఈ కారు సంబంధించిన రికార్డ్ పరంగా అయితే మాత్రం ట్రాఫిక్ చలన్స్ కానీ ట్రాఫిక్ కేసెస్ కానీ ఇలాంటివన్నీ ఏం లేవండి. ఇది ఓనర్ పేరు మీద ఉంది కాబట్టి మీకు తంబు వేసి టోకెన్ ఇచ్చేసి మీకు వెంటనే ట్రాన్స్ఫర్ కూడా చేయించడం జరుగుతుంది. వెల్ మెయింటైన్ చేసినటువంటి ఈ కారు ఆయన చెప్పే ప్రైస్ వచ్చేసరికి నాలుగు లక్షల రూపాయలు చెప్పడం జరుగుతుంది. చెప్పిన ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి, స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. సో మీలో ఎవరైనా అంటే మన సబ్స్క్రైబర్ మిత్రులు కానీ లేదంటే వీడియో చూస్తున్న వ్యూయర్స్ కానీ ఈ కారు పర్చేజ్ చేయాలనుకుంటే మాత్రం నేను కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పుడు ఆ నెంబర్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది.
Eight three zero nine zero five zero four three zero నెంబర్కి కాల్ చేసి మీరు లొకేషన్కి వచ్చి వెహికల్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాత ఫైనల్ ప్రైస్ అనేది మీరు ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు. నేనైతే మీకు వీడియో డిస్క్రిప్షన్లో మా టూ కాంటాక్ట్ నెంబర్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతుంది. మీరు కాల్ చేసి లొకేషన్కి వచ్చి ఫైనల్ ప్రైస్ అనేది అక్కడే మాట్లాడుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్తో మేము మాట్లాడించడం జరుగుతుందండి. కార్ అయితే మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, నీట్ కండిషన్లో ఉందండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజెస్ కానీ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ లేవండి. నాన్ యాక్సిడెంటల్ వెహికల్ మాత్రమే మనం వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. చూసారు కదా, వీడియో అయితే మాత్రం మొత్తం క్లియర్గా మీరు ఈ వెహికల్ అయితే అబ్జర్వ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మేమైతే మాత్రం చాలా జెన్యూన్గా ఇన్ఫర్మేషన్ అనేది మేము మన ఛానల్లో ఇవ్వడం జరుగుతుందండి. మేము ఎక్కడైతే గుడ్ కండిషన్లో ఉన్నటువంటి వెహికల్స్ ఉన్నాయో అక్కడికి వెళ్ళి వెహికల్ కండిషన్ చెక్ చేసిన తర్వాతే మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వెహికల్ కండిషన్ అయితే మీరు చెక్ చేసుకోవచ్చు, వచ్చి వెహికల్ కండిషన్ చెక్ చేసుకున్న తర్వాతే మీరు కార్ అనేది పర్చేజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఫ్రెండ్స్, ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మేము మా ఛానల్లో అయితే మాత్రం వెల్ మెయింటైన్ చేసినటువంటి వెహికల్స్ మాత్రమే వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకి ఈ వెహికల్ సంబంధించినటువంటి ఎక్స్టీరియరు, ఇంటీరియరు, అలాగే ఇంజిన్ ఏ విధంగా ఉందన్నది మేము మా టీం అంటే ఇద్దరు కలిసి వెళ్ళి మేము వెహికల్ చెక్ చేసిన తర్వాత మాత్రమే, వెహికల్ గుడ్ కండిషన్లో ఉంటే మాత్రమే మన ఛానల్లోని వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. మీరైతే క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, బంపర్ టు బ్యానెట్ అంతా కూడా మీకు ఒరిజినల్ పార్ట్స్ అండి. గ్లాసెస్ కూడా ఎక్కడ కూడా చేంజెస్ కాలేదు, ఒరిజినల్ గ్లాసెస్. అలాగే మీకు నాన్ యాక్సిడెంటల్ వెహికల్ ఇది.
ఓకే బా, సరిపోతుంది.
ఓవరాల్గా వెహికల్ని కండిషన్ అంతా చెక్ చేసిన తర్వాతే మనం వీడియో అయితే చేయడం జరుగుతుందండి. మీరు వీడియోలో చూడొచ్చు, ఈ వెహికల్ అయితే మాత్రం వెల్ మెయింటైన్ వెహికల్, గుడ్ కండిషన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. మీకు వెంటనే టోకెన్ రైజ్ చేసి తంబ వేసి ట్రాన్స్ఫర్ కూడా ఓనర్ అయితే చేయించడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఈ వెహికల్ ఎవరికైనా నీడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో లింక్ని వాళ్ళకి షేర్ చేయండి. సో వాళ్ళకి మీరు ఉపయోగపడతారు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ వీడియో చూసినట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you so much.